Telangana భవన్లో మీడియాతో మాట్లాడుతున్న sabitha indra reddy, Congress the రాక్షస ఆనందం. అసెంబ్లీలో అవమాననీయ ఘటనకు చరిత్రలో మరకగా మిగిలిపోతుంది. ఇందిరమ్మ పాలనంటే మహిళలను అవమానించుడా? ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వేధింపులు, నిలదీస్తే నిందలా? ఈ ముఖ్యమంత్రికి ఎందుకంత భయం, అభద్రత? 4 గంటలు నిలబడినా మాట్లాడేందుకు మైక్ ఇవ్వరా? చట్టసభలలోనూ మహిళలపై వివక్షను చూపుతారా? చీమలు పెట్టిన పుట్టలో దూరింది నువ్వు కాదా రేవంత్? అదృష్టం కొద్దీ ముఖ్యమంత్రి పదవి దక్కగానే మహిళలపై కుసంస్కారంగా మాట్లాడతారా? ప్రభుత్వ తీరుపై మాజీ మంత్రులు సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యే కోవ లక్ష్మి మండిపాటు. రేవంత్ భట్టి క్షమాపణలు చెప్పాలని డిమాండ్. నాడు నేను ఒక్కదాన్ని పార్టీ నుంచి వెళ్ళిపోయినందుకు నీకు ప్రతిపక్ష హోదా పోయిందా? ఆ రోజు ఇంటికి వచ్చినప్పుడు నీ వల్లే నా ప్రతిపక్ష హోదా పోయిందని ఎందుకు చెప్పలేదు? 5 ఏళ్లలో ఎప్పుడు లేనిది ఇప్పుడే ఎందుకు వచ్చింది అంటే నువ్వు రేవంత్ రెడ్డిని పార్టీలోకి తీసుకొచ్చినందుల వల్ల నాకు సీఎం పదవి రాకుండా పోయిందనే ఫ్రస్ట్రేషన్లో భట్టి కనిపిస్తున్నట్లుగా అర్థమవుతున్నది. ఇది రియాలిటీ, ఇది రియాలిటీ. భట్టి విక్రమార్క గారికి సంబంధించి రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడం వల్ల ముఖ్యమంత్రి పదవిని కోల్పోయింది ఎవరు అంటే భట్టి విక్రమార్క గారు. ఆ ఫ్రస్ట్రేషన్లో భట్టి విక్రమార్క గారు మాట్లాడుతున్నారు. sabitha indra reddy వల్ల ప్రతిపక్ష హోదా పోలే, sabitha indra reddy వల్ల ప్రతిపక్ష హోదా రాలే. భట్టి విక్రమార్క గారికి జరిగిన అన్యాయం ఏంటి అంటే రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడం వల్ల ముఖ్యమంత్రి పదవి పోయింది. అరే ఇదే భట్టి విక్రమార్క గారికి సంబంధించి ఎమ్మెల్యేలు సీఎంగా ఎవరికి సపోర్ట్ చేస్తారంటే వాళ్ళ సొంత అన్ననో తమ్ముడు ఆయననే రేవంత్ రెడ్డి సపోర్ట్ చేసిండు. మళ్ళీ ఇక్కడ వీళ్ళు మాట్లాడతారు. ఇక చూడుర్రి.